Trifina, the elder grandchild of Dr. Joseph Vijay Kumar Garu. And I'm so blessed to have Tataya like him because he's very passionate in doing God's work. First of all, happy birthday, Tataya. We love you so much. తాతయ్య గురించి రెండు మాటల్లో చెప్పాలంటే, he's a disciplined man of God. అదొక్కటే చెప్పగలుగుతా. He's disciplined man of God. చాలా లవింగ్, మమ్మల్ని చాలా డిసిప్లిన్ చేస్తారు. ఎందుకంటే we are his grandchildren కాబట్టి మేమంటే చాలా ఇష్టము. మమ్మల్ని ఎంత డిసిప్లిన్ చేస్తారో దానికి త్రిబుల్ మమ్మల్ని ప్రేమిస్తారు తాతయ్య. నేను పర్సనల్గా తాతయ్యని, ఆయన లవ్ నేను ఎట్లా ఎక్స్పీరియన్స్ చేశానంటే, నేను elder grandchild కాబట్టి he showed more love for me especially. So ఆయన తాతయ్య నన్ను చిన్నప్పటి నుంచి తాతయ్యతో పాటు వాకింగ్కి తీసుకెళ్లే వాళ్ళు, మీటింగ్స్కి తీసుకెళ్లే వాళ్ళు. అండ్ ఆల్సో తాతయ్య నేను ఎప్పుడైనా మాట్లాడుకుంటున్నప్పుడు, తాతయ్య హైదరాబాద్కి వచ్చినా, నేను రాజమండ్రికి వచ్చినా, when ever we talk, తాతయ్య ప్రతిసారి ఒక వర్డ్ తెస్తారు బైబిల్లో నుంచి. When ever we talk, రీసెంట్గా when I was telling about my future goals to తాతయ్య, తాతయ్య ఇలా నేను చేయాలనుకుంటున్నాను నా ఫ్యూచర్లో అని నేను చెప్తున్నప్పుడు తాతయ్య నాకు Isaiah 58:14 verse తీశారు. So that is how తాతయ్య talks with me. And తాతయ్యతో మాకున్న రిలేషన్ చాలా గొప్పది because he loves us so much, he loves us so much, he cares us. మాతో టైం స్పెండ్ చేయాలని చూస్తారు. మేము అందరం వస్తే మా 7 మెంబర్స్ ఖచ్చితంగా అది ఎంత నైట్ అయినా ఎంత టైర్డ్ అయినా మా అందరినీ ఫ్యామిలీ ప్రేయర్లో కూర్చోబెడతారు. కూర్చోబెట్టి మాకు సాంగ్స్ నేర్పిస్తారు, పాటలు పాడిస్తారు, వాక్యాలు చెప్పిస్తారు, ప్రార్థన చేయిస్తారు. It's so funny actually. స్ట్రిక్ట్గా ఉంటారు బట్ చాలా జోయల్గా ఉంటారు మాతో. ఆయనకు తెలుసు పెద్దలతో ఎలాగా మాట్లాడాలి, చిన్నలతో ఎలాగా మాట్లాడాలి, అండ్ సంఘంతో ఎలా మాట్లాడాలో he know మాతో ఎలా మాట్లాడాలో, మమ్మల్ని ఎలా దేవుళ్ళో నడిపించాలో, మమ్మల్ని దేవుళ్ళో ఎలా బలపడాలో he know. మాతో అలా మాట్లాడతారు, మమ్మల్ని అలా బలపరుస్తారు. We are so blessed to have you తాతయ్య in our life. Love you so much. Once again, happy birthday. Thank you.
Praise Lord. నా పేరు ఈథన్ స్టాన్లీ. నేను మా తాతయ్యకి సెకండ్ గ్రాండ్ చైల్డ్ని. మా తాతయ్య గురించి చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. కొన్ని మాటలు చెప్తాను. ఆయన చాలా స్ట్రిక్ట్గా ఉన్నా కానీ చాలా లవింగ్ అండ్ కేరింగ్. ఆయన మాతో ఎప్పుడూ జోవియల్గానే ఉంటారు. మా కోసం ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉంటారు. మమ్మల్ని మీటింగ్స్ తీసుకెళ్తూ ఉంటారు. మమ్మల్ని ఫ్యామిలీ ప్రేయర్ చేపిస్తారు. మా ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు ఎప్పుడు. మా తాతయ్య చాలా లవింగ్. ఇంకా ఆయన దేవుని సేవకుడు కాబట్టి ఆయన మమ్మల్ని డిసిప్లిన్లో ఇంకా దేవుని భయంలో పెంచుతూ ఉంటారు. ఆయన ఎప్పుడూ ఖాళీగా ఉన్నట్టు మేము చూడలేదు. ఎప్పుడూ దేవుని సేవలోనే ఉంటూ ఉంటారు. ఆయన ప్యాషన్ని మేము చాలా ఇన్స్పైర్ అవుతాము. ఆయన మా టీచరు, ఇంకా మా రోల్ మోడల్ కూడా. ఆయన మాకు చాలా డిసిప్లిన్ చేస్తూ ఉంటారు. ఆ డిసిప్లిన్ కూడా ప్రేమతోనే చేస్తూ ఉంటారు. మా తాతయ్య గురించి చెప్పాలంటే చాలా ఉంది, కానీ టైం సరి. ఈరోజు మా తాతయ్య బర్త్డే రోజున మా తాతయ్యని దేవుడు మంచి ఆరోగ్యంతో దీవించాలని కోరుకుంటున్నాను. హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ బర్త్డే తాతయ్య.
Praise lord. నా పేరు ధన్య ట్రైఫోసా. నేను మా తాతయ్యకి థర్డ్ గ్రాండ్ చైల్డ్ని. తాతయ్య గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ నేను కొన్ని మాటల్లో చెప్తాను. తాతయ్య he is very loving and he strict. ఎప్పుడు మేము ఏమైనా తప్పు చేసినా కూడా తిడతానన్నట్టు ఉంటారు, కానీ వచ్చినప్పుడు అలా చేయకూడదు అని మంచిగా మెల్లగా చెప్తారు. కొన్నిసార్లు చిన్నపిల్లల్ని కొడతారు కొన్నిసార్లు. అండ్ ఏం కావాలన్నా మేము తాతయ్యని అడగచ్చు. అంటే తాతయ్య మాకు ఎవ్రీ టైం మేము ఏమైనా కావాలన్నా ఫ్రూట్స్ మాకు తెప్పిస్తారు, మేము ఏం అడిగినా తెప్పిస్తారు, జంక్ ఫుడ్ అసలు తెప్పించరు. అండ్ తాతయ్య ఎప్పుడు ఈ ఒక్కరోజే ఇక్కడ ఉంటారు, నెక్స్ట్ డే మళ్ళీ సిడబ్ల్యూసి బ్రాంచెస్కో ఏదో మీటింగ్స్కో వెళ్ళిపోతారు. ఎప్పుడు అసలు ఇంట్లో ఉండరు, అసలు ఖాళీగా ఉండరు. జస్ట్ అప్పుడప్పుడు వస్తారు, చూస్తారు, ఫ్యామిలీ ప్రేయర్ చేపిస్తారు, ఆల్మోస్ట్ ఎవ్రీ నైట్ చేపిస్తారు. మాకు తాతయ్య కొత్త సాంగ్స్ నేర్పిస్తారు, మంచిగా బైబిల్ క్వశ్చన్స్ అడుగుతారు, ఇంకా మంచిగా వాక్యాలు చెప్పిస్తారు. And we are so blessed to have you తాతయ్య, and we are so blessed to be your grandchildren. మేము కూడా మీలాగే సేవలో మంచిగా పెద్దయ్యాక మా తరంలో మేము మంచి సేవకులుగా ఉండాలని మీరు ఎప్పుడు ప్రార్థనలో పెట్టుకోమని అడుగుతున్నాము. And we all love you so much తాతయ్య. As you are celebrating your 70th birthday, మీకు మంచిగా may God grant you health and ఇంకా మీరు ఎక్కువ యేసయ్య సేవలో బలంగా వాడబడాలని కోరుకుంటున్నాం. Thank you.
Praise lord అందరికీ. నా పేరు శ్రేష్ఠ and once again happy birthday తాతయ్య. సో చిన్నప్పుడు నాకు బాగాలేనప్పుడు చాలా హెల్త్ కేర్ చేసుకుంటారు తాతయ్య. మంచిగా నన్ను చూసుకుంటారు అండ్ హీజ్ అవర్ ఇన్స్పిరేషన్. కొద్ది మాటల్లో చెప్పాలంటే మన చాలా బైబిల్ చదివిపిస్తారు మంచిగా, కేరింగ్ అండ్ చాలా సార్లు మమ్మల్ని కాల్ చేసి.
ఎలా ఉన్నారు, బాగున్నారా, చాలా కేరింగ్ అనమాట. సో హ్యాపీ బర్త్డే తాతయ్య.
ప్రైజ్ the lord అందరికీ. మా తాతయ్య గురించి చెప్పాలంటే చాలా స్ట్రిక్ట్, ఇంకా చాలా ఫన్నీ అన్నమాట. మమ్మల్ని రోజు ఫ్యామిలీ ప్రేయర్లో కూర్చోబెట్టి వాక్యం చదివించి కొత్త కొత్త పాటలు నేర్పిస్తారు మాకు. ఎప్పుడు మాతో చాలా ఫన్నీగా ఉంటారు. ఎప్పుడైనా మేము అల్లరి చేసినప్పుడు తాతయ్య ఎప్పుడు మమ్మల్ని డిసిప్లిన్ చేస్తూ ఉంటారు. ఇంకా తాతయ్య నేను ఏం అడిగినా, ఏం కావాలి అని అడిగినా నాకు అది తెప్పిస్తారు. We love you తాతయ్య, we love you so much. Happy birthday తాతయ్య.
ప్రైజ్ the అన్నయ్యకి. నా పేరు జోసఫ్ ఆశ్రే. నాకు మా తాతయ్య అంటే చాలా ఇష్టం. మళ్ళీ మా తాతయ్య నన్ను బొండపల్లి వారసుడు అని పిలుస్తారు. మళ్ళీ మా తాతయ్య చాలా కేరింగ్ అండ్ ఫన్నీ చేస్తారు. మళ్ళీ మా తాతయ్య చాలా డిసిప్లిన్గా మమ్మల్ని నడిపిస్తారు. మళ్ళీ తాతయ్యని చూసే మా డాడీ వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్తో సేవ చేస్తున్నారు. మళ్ళీ ఇంత సేవ అంటే చాలా కష్టము. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే తాతయ్య.
అందరికీ ప్రైజ్ the lord. నా పేరు ప్రశస్త జువానా. నాకు మా తాతయ్య అంటే చాలా ఇష్టము. మా తాతయ్య నేను మా తాతయ్యని చూస్తుంటే I feel really honoured. నాకు మా తాతయ్య అంటే నాకు చాలా రెస్పెక్ట్. మా తాతయ్య నాకు ఫ్రూట్స్ కావాలంటే ఏది కావాలంటే అది తెప్పిస్తారు. మా తాతయ్య మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. మా తాతయ్య చాలా funny, caring, kind. Thank you తాతయ్య. Once again happy birthday.
చాలా సంతోషం.